Soda, Sugandha mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, sharbat soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్.
మన ఈరోజు ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు మాచర్ల నియోజకవర్గ కూటమి నాయకులంతా కూడా ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు.
సుగంధ సోడా,
సాయంకాలం 4 గంటలకల్లా వారు వచ్చేస్తారు. మన ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ పోటీల్లో పాల్గొనవలసిందిగా కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు.
పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, sweet soda, salt soda, mango soda, pineapple soda, sharbat soda, Bisleri soda, జీలకర్ర సోడా, బటర్ మిల్క్, కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాలు సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ఇంటి ముందుకే వచ్చింది. పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా, సోడా, నిమ్మకాయ సోడా. రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange soda, ద్రాక్ష, మసాలా సోడా, సబ్జా సోడా, సుగంధ mango soda, salt soda, Pineapple
ఏనే organiser Srinivasarao.
ఏంది?
ఎదురు నిలబడి.
వద్దులే, ఇప్పుడే మనకి చెప్పకపోతే వాడు రాలేదు అంతేగా.
మాట్లాడే పడతాయి.
సోడా, సుగంధి మజ్జిగ సోడా.
అంటే మనం తప్పు మాట్లాడాం.
ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా కల్కి కాళీ జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 47 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నది. కల్కి కాళీ గిత్తల పేర్లు. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 17 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడో జతగా కల్కి కాళీ. ఆహాహా. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 1 నిమిషము 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. జత ప్రదర్శన తదుపరి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కల్కి కాళీ. 12 గంటల బండ బరువు. బండను ఏర్పాటు చేసిన వారు బొమ్మల వెంకట నరసయ్య గారు, కీర్తి శేషులు పసుపు కుమారులు బొమ్మిన వెంకటేశ్వర గారు, అల్లయ్య గారు, కారంపొడి.
ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాళీ. కుడివైపు ఉన్నటువంటి గిత్త కల్కి, దాపడి గిత్త కాళీ. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగో జతగా శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 16 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంచి కాంపిటీషన్ జత. BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత కల్కి కాళీ ప్రదర్శనిస్తున్నాయి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సోడా. రండమ్మ రండి, రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషములు 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Shashank Shreya గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కల్కి కాకి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 53 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 54 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మైనం పోసుకోండి నీళ్లు. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Venkatagiri గ్రామం శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ఒక చేతితో చెన్నకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
Hi Srinu bro, hi. Live చూస్తున్న ప్రతి ఒక్కరికి very very good evening, good afternoon. చిన్న పక్కరా.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 14 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
రండి సార్ రండి, రండి బాబు రండి. మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నాయి.
కల్కి కాళీ కుడివైపు ఉన్నటువంటి తలపడి గిత్త కల్కి, దాపడి గిత్త ఎడమవైపు ఉన్నటువంటి గిత్త కాళీ.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 15 సెకండ్లు ముందంజలో ఉన్నవి. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు BLK bulls Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 5 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. BLK bulls Shashank Shreya గారు వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 41 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 4 నిమిషములు ఉన్నది. 4 నిమిషములు ఉన్నది. 20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 15 సెకండ్ల ముందంజలో ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గత సంవత్సర రికార్డ్ 4938 అడుగులు. మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి, గుదిబండి మాధవరెడ్డి గారు అండ్ సన్స్ కొల్లిపర కంబైండ్ జత లాగిన దూరం 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
కటోరా సబ్జాలతో రుచిగా తయారు చేసి ఇవ్వబడును. సుగంధ సోడా, సుగంధ పాల సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దన అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ వద్ద ఒకటి.
BLK bulls Venkatagiri గ్రామం శశాంక్ శ్రేయ గారు, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి.
మండే వేసవిలో చల్లదనాన్నిచ్చి సోడా.
మా వద్ద నిమ్మకాయ soda, lemon soda, orange
23వ round 4600 అడుగుల దూరాన్ని 2 నిమిషములు ఉన్నది. 12 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సర రికార్డు 4938 అడుగులు. గత సంవత్సరం రికార్డు అధిగమించాలంటే ఇటు చివరికి వచ్చి మరల తిరిగి 139 అడుగుల దూరాన్ని లాగాలి.
మండే వేసవిలో చల్లదనాన్నిచ్చి సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ.
24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 139 అడుగుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు కూడా అధిగమిస్తారు. శ్రీ గిడ్డాని ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, కల్కి కాళీ. ఒక్క నిమిషం ఉన్నది.
soda, salt soda, mango soda, pineapple soda.
25వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి.
4938 అడుగులండి గత సంవత్సరం రికార్డు.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గత సంవత్సరం రికార్డు కూడా అధిగమించాయి. గత సంవత్సరం రికార్డు 250 కోట్లు, ఇప్పుడు 200 కోట్లు. ఈ మూడు విభాగాల్లో కూడా రికార్డులు అన్ని ఉన్నటువంటి రికార్డులు అన్ని కూడా తొలగబడినాయి. 30 సెకండ్లు ఉన్నది. కర్ణాటక ఒక్క చేతితో ఉపయోగించాలి.
పిల్లలు పెద్దలు ప్రతి ఒక్కరూ త్రాగాలి అనిపించే అతి రుచికరమైన సోడా.
26వ రౌండ్ 5200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 44 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సోడా.
సమయం పూర్తయినది.
రికార్డు అయితే క్రాస్ అయిపోయిందండి. గత సంవత్సరం రికార్డు అయితే క్రాస్ అయిపోయింది.
సోడా, బీరకాయ సోడా, పటోలా సహకారంతో రుచిగా తయారు చేసిన సోడా, సుగంధ పాల సోడా, సుగంధి మజ్జిగ సోడా.
మా బండి వద్ద అమ్మకాలు జరుగుతున్నవి. ధర తక్కువ, టేస్ట్ మరింత ఎక్కువ. అతి రుచికరమైన చల్ల చల్లని కూల్ కూల్ మండే వేసవిలో చల్లదనాన్నిచ్చే సోడా, నిమ్మకాయ సోడా, ద్రాక్ష, ఆరెంజ్, లెమన్, సుగంధ, పైనాపిల్, ఐస్ కోలా మా బండి వద్దనే అమ్మకాలు జరుగుతున్నవి. మా బండి మీ బజార్కి, మీ సెంటర్కి, మీ ముందుకే వచ్చింది. పిల్లలు
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, BLK bulls, Venkatagiri గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. కల్కి కాళీ జత లాగిన దూరము 5230 అడుగుల 2 అంగుళములు. 5230 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రికార్డ్ భారీగా ఉంది. కాకర్ల వెంకయ్య గారి కుమారులు వేణుగోపాలరావు గారికి, కాకర్ల శ్రీనివాసరావు గారు.